మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని నారాపల్లి దివ్యానగర్ కాలనీలో దివ్యానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు సంపత్ రెడ్డి ఆధ్వర్యంలో అన్యాయంగా హైడ్రా కూల్చివేతలు చేసినందుకు సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్లా మల్లారెడ్డి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీలో సర్వే చేయలేదు, అలాగే తీసుకుపోయే చర్యలు ముందుగా మాకు ఎటువంటి నోటీసులు కూడా ఇవ్వనే లేదు, అన్యాయంగా కూల్చివేతలు చేసిన హైడ్రాపై పోరాటం చేస్తానని వారు తెలియజేశారు. అధ్యక్షుడు సంపత్ రెడ్డి మాట్లాడుతూ కాలనీలోని రక్షణ గోడను, గేట్లను నామరూపాలు లేకుండా కూల్చివేశారు. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల రక్షణ కొరకు ఏర్పాటు చేసిన చట్టాలను కార్యనిర్వహణాధికారులు వివేకంతో విచక్షణతో అమలు పరచాలి. కానీ మా కాలనీలోని కూల్చివేతలు తొందరపాటు చర్యగా ఉన్నాయి. మా కాలనీకి పడమర ఉత్తర దిక్కున అటవీ ప్రాంతం, తూర్పు వైపున ప్రైవేట్ ల్యాండ్, ఈశాన్యం మరియు ఆగ్నేయ మూలలో కొద్ది స్థలం మాత్రమే రోడ్డు ఉన్నది. ఆ యొక్క అటవీ ప్రాంతం నుండి ఏవైనా మృగాలు వస్తాయేమో అని ఆ యొక్క గోడలను రక్షణ గోడగా నిర్మించుకున్నాము మరియు ఆ యొక్క స్థలంలోనే గేట్లు పెట్టడం జరిగింది. దక్షిణం వైపు సుప్రభాత్ కాలనీ కలదు. ఉభయుల అంగీకారంతో గ్రామ పంచాయతీ అనుమతితో రక్షణ గోడను నిర్మించుకున్నాం. ఈ గోడ వలన ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు అని నిర్మించి ఇరవై సంవత్సరాలు పైన అయినప్పటికీ ఒక్క కంప్లైంట్ కూడా లేకపోవడమే మా అభ్యంతరం. ఏమిటంటే మీకు వచ్చిన కంప్లైంట్ పై సరిగ్గా అధ్యయనం చేయలేదు. ముందు ముందు దీనిపై పోరాటం చేస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్యానగర్ కాలనీ వాసులు, కమిటీ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మరి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలా ఉంటుంది, ఎక్కడున్నా దొంగ దొర రావచ్చు కదా అని చెప్పేసి అదొక ప్రాబ్లంతో ఉన్నారు. అంటే సెక్యూరిటీ వాళ్ళ నలుగురు ఉన్న వాళ్ళు రేపు ఆరుగురు చేయాల్సి వస్తుంది. నైట్ తిరగడానికి, ఇండ్ల ఇండ్ల దగ్గరికి వచ్చి చూడడానికి ఇట్లా ఉంటుంది. ఇది ఒకటి ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకు ఇంటిమేషన్ లేకుండా మన కాలనీ యొక్క ప్రజల యొక్క అభిప్రాయం సేకరించకుండా then and there అప్పటికప్పుడు.
డాక్యుమెంట్ ఉంటుంది. సో అక్కడ ఎప్పుడో సర్వే చేసుకుని నువ్వు మ్యాప్లు తయారు చేసుకుంటే ఎట్లా? వాడు తయారు చేసిండు, ఇదే సర్పంచ్ సంతకం పెట్టిండు. మరి ఎట్లా రేపు పొద్దున పంచాయతీ? అందుకని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసినాం. అక్కడ అక్కడ ప్లాట్ఫామ్ కూడా అకామిడేట్ చేసినాము. తర్వాత ఈ నేను కాదు, అక్కడ దివ్యానగర్ ప్రాబ్లం వెల్ఫేర్ అసోసియేషన్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్లో ఫామ్ అయ్యి టూ థౌజండ్ సిక్స్ నుంచి మొదలుపెట్టి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు ఇది హెచ్ఎండిఏ సబ్మిట్ చేసి ఆథరైజ్ ఆర్గనైజేషన్ ఎవరంటే హెచ్ఎండిఏనే. కాబట్టి మా దగ్గర వాడు క్యాన్సిల్ చేసినాడు, గ్రామ పాలక అధికారం లేదు. పాత గ్రామ పంచాయతీ లేఅవుట్లు అందించి they are digging it.
Divyanagar plot owners association అధ్యక్షుడిగా మిగతా సభ్యులందరూ కూడా కూర్చొని ఒక అప్లికేషన్ అంటే ఒక పిటిషన్ తయారు చేయడం జరిగింది. ఇది మీ అందరి ముందు చదివి వినిపిస్తాను. ఇది మీ అందరికీ సమ్మతమైతే దీని వెనకాల మీ అందరూ సంతకాలు పెడితే రేపు ప్రజావాణి ఉంది ఈ హైడ్రాది, అందరం కలిసి వెళ్ళి ఈ ప్రజావాణిలో అసలు మా దివ్యానగర్ సిక్స్త్ ఫేజ్కు మీ మీద అంటే వచ్చింది ఏంటి అని ఫస్ట్ నేను చదువుతాను. చదివిన తర్వాత దీని మీద మనం ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కూడా చర్చిద్దాం. హైడ్రా కమిషనర్ హైదరాబాద్ గారికి విషయం ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు Divyanagar phase six six A B C గేట్ల ప్రహరీ గోడ కూల్చివేతల గురించి. అయ్యా, మా కాలనీలో రక్షణ గోడను గేట్లను నామరూపాలు లేకుండా కూల్చివేశారు. ప్రజల చేత ప్రజల కోసం ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల రక్షణ కోసం ఏర్పాటు చేసిన చట్టాలను కార్యనిర్వహణాధికారుల వివేకంతో విచక్షణతో అమలుపరచాలి. కానీ మా కాలనీలోని కూల్చివేతలు తొందరపాటు చర్యగా ఉన్నాయి. మా కాలనీకి పడమర ఉత్తర దిక్కున అటవీ ప్రాంతం, తూర్పు వైపున ప్రైవేట్ ల్యాండు, ఈశాన్యం మరియు ఆగ్నేయ మూలలో కొద్ది స్థలం మాత్రమే రోడ్డు ఉన్నది. ఈ స్థలంలోని గేట్లు పెట్టడం జరిగింది. దక్షిణం వైపు సుప్రభాత్ కాలనీ కలదు. ఉభయుల అంగీకారంతో గ్రామ పంచాయతీ అనుమతితో రక్షణ గోడను నిర్మించుకున్నాం. ఈ గోడ వలన ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు అని తెలుపుటకు గోడ నిర్మించి ఇరవై సంవత్సరాల పైన అయినప్పటికీ ఒక కంప్లైంట్ కూడా లేకపోవడమే ఈ అభ్యంతరం. ఏమిటంటే మీకు వచ్చిన కంప్లైంట్ సరిగ్గా అధ్యయనం చేయకపోవడం, మీరు మా కాలనీలో సర్వే సరిగా చేయలేదు, మీరు తీసుకోబోయే చర్యలు మాకు ముందుగా అభిప్రాయం సేకరించలేదు, మీకు వచ్చిన కంప్లైంట్ ఏ ఉద్దేశంతో వచ్చిందో కానీ కాలనీలో ఉన్నవారే వారికి రక్షణగా ఉన్న గోడను కూల్చమని ఎవరైనా కంప్లైంట్ చేస్తారా? దీన్ని విచారణ చేయకుండా నిర్ణయం తీసుకున్నారు. మీ రూల్ ప్రకారం రోడ్డుకు అడ్డంగా ఉన్న గోడ వరకే తొలగించాలి. కానీ ఏదో కక్ష సాధింపు చర్యలాగా గోడ మొత్తాన్ని కూల్చడం కాకుండా ప్లాటుకున్న ప్రహరీ గోడలను కూడా కూల్చివేశారు. ఇరవై ఆరు సంవత్సరాల క్రింద అప్పటి పరిస్థితుల దృష్ట్యా మా రక్షణ కోసం మా సొంత ఖర్చులతో కాలనీ ప్రహరీ నిర్మించుకున్న ఈ నిర్మాణాలు పక్కన అడవి నుండి క్రూర మృగాలు రాకుండా దొంగల నుండి రక్షణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మా గోడలను కూలగొట్టడం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించాలి. మీ పైన ఎలాంటి ఒత్తిడి వచ్చిందో కానీ మా రక్షణ లేకుండా చేసి మాకు మానసిక ఆవేదన మిగిల్చారు. చట్టాలను రక్షించాల్సిన మీరే అనాలోచితంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మీ మీద, ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం పోతుంది. ఎంతో ఆవేదనతో మీకు ఈ విషయాలు తెలియపరుస్తున్నాం. ఇట్లు దివ్యానగర్ కాలనీ వాసులు.
ప్రకారంగా మనకు జీవించే హక్కు ఉన్నది, మనకు అసెంబ్లీ హక్కు ఉన్నది, మనకు అన్యాయం జరిగితే కొట్లాడే హక్కు కూడా ఉన్నది. ఆ కొట్లాడి ఎక్కడ కొట్లాడి కుస్తీ పెట్టాం. మనం న్యాయం చేసిన చేయాల్సిన వాడు ఎవరు? చట్టం చేసేవాడు. ఇది న్యాయం చేస్తాడు. దీన్ని ఇంప్లిమెంట్ చేయవాడు ఎగ్జిక్యూటివ్ చేస్తాడు. కార్యనిర్వాహక వర్గంలో ఒక భాగం హైడ్రా కమిషనర్ కూడా. ఆయన దారి తప్పు చేసినప్పుడు చేసేది మిగిలిన జ్యుడిషియరీ మాత్రమే. జ్యుడిషియరీ కూడా కింద కోర్టు, ఇవాళ జ్యుడిషియరీ కూడా అందరు మాట్లాడుతున్నారు ఇట్లా కాదంటే తప్పు జరుగుతుంది. అది ఏ తప్పు జరగదని నేను అనుకుంటా. ఒకవేళ జరిగితే దాని మీది కోర్టు ఉంటుంది, డివిజన్ బెంచ్ ఉంటుంది. తర్వాత అక్కడ సుప్రీంకోర్టు ఉంటుంది. మీరందరూ సిద్ధంగా ఉండలేదో నాకు తెలియదు, కానీ నాకెందుకు రాయి నా బతుకు నాదా అనుకునే సమాజంలో ప్రస్తుతానికి బతుకుతున్నాను. ఎందుకంటే ఎవరిని ఎవరిని చుట్టూ వాళ్ళే చూసుకుంటాడు, ఎవరికి ఏం అవసరం లేదు. మీకు అందరికీ ఒకటి తెలియాలి సార్, నారపేట టు కాచివన్ సింగారం ఇరవై ఫీట్ల రోడ్డు, ఇరవై కాదు బండ్ల బాటు ఉంటే నైన్టీన్ నైన్టీ టూలో ఇక్కడ ప్లాట్లు అందరూ కొనుక్కున్న తర్వాత వేసిన, ఇవేమో తర్వాత కొనుక్కున్నారు, అది వేరే విషయం. నైన్టీ టూ ఎంత పెద్ద రోడ్డు వేసినా మీరు చూస్తూ ఉండొచ్చు, కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టిన. మధ్యలో ఫారెస్ట్ వచ్చేది కొట్టి ఏరియాలు కొట్టాను ఫారెస్ట్ తోటి. అది మనం మూసేస్తా ఉంటే మళ్ళీ హైకోర్టులో తీసుకొచ్చి దాన్ని వంద ఫీట్లు మార్పు చేయించిన ఫారెస్ట్ తోటి. అయితే అక్కడ మీరు ఎవ్వరు కూడా ధైర్యం చేసి పది మంది పోయి ఆ రోడ్డు ఎంత వంద ఫీట్లు ఉండాలి, రోడ్డు ఎంట్రన్స్ ఎటు చూసిండ్రా, ముందు అది బొందలు ఉండేది, మళ్ళీ ట్రాక్టర్ పెట్టి నేనే మట్టి నింపించిన. తర్వాత ఇక్కడ ఫారెస్ట్ దగ్గరికి వచ్చినాక మంచిగా ఉన్నది, చూసింది కదా రోడ్డు అంతా పాడైంది. పాడవుడు కాదు, దాన్ని కబ్జా పెట్టి బిల్డింగ్ కడుతున్నారు. రెండు వందల గజాలు ఐదు ఫీట్ల ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టి చూస్తుంటే చూస్తుంటే దానికి బోర్డు పెట్టి ఏదో ఎక్కువ సమ్ గెస్ట్ హాస్టల్ పెట్టింది. అంటే ఇవన్నిటి మీద ఏం చేసిన తెలుసా మీ అందరూ తెలియాలి sir. Nineteen ninety seven two nineteen ninety సెవెన్లో I filed writ petition, ఈ రోడ్డు కబ్జా అవుతుందని. నేను హెచ్ఎండి మాస్టర్ ప్లాన్ అయ్యేటప్పుడు నేను వంద ఫీట్లు చేయించిన లింక్ రోడ్ ఎక్కడికి, నాగపల్లి టు కాచివన్ సింగారం వంద ఫీట్ల రోడ్డు ద్వారా కబ్జా అవుతున్నది. ఆఖరి నైన్టీ సెవెన్లో రిటేషన్ నేను ఆ రిటేషన్ తర్వాత రిజల్ట్ రాకపోతే ఫైనల్లీ హుడా మీద హెడా హెచ్ఎండి మీద రాకపోతే మొన్న ఏప్రిల్ టూ థౌజండ్ ఎప్పుడే టూ థౌజండ్ ఫోర్
ఈ అసోసియేషన్ వాళ్ళు డి డిపిఓడబ్ల్యూ అంటారు, దివ్యాన ప్రాబ్లం వెల్ఫేర్ అసోసియేషన్. హైదర్ అంటే ఆయన ప్రెసిడెంట్, దానికి శంకరాయన జనరల్ సెక్రటరీ, తర్వాత ఈయనెవరు పుల్రాజరెడ్డి, వీళ్ళందరూ ఒకటి పెద్ద టీం. వాళ్ళు చేసిన పని ఏంటంటే ఇంజనీర్ పెట్టి ఎస్టిమేట్ చేసుకున్న తర్వాత మరి మ్యాపులు కావాలి కదా, హుడావానికి ఎవడు అథారిటీ ఎవడంటే హుడా, తర్వాత హెచ్ఎండి అయింది. వాళ్లకు ఇంక్లూడింగ్ ప్లాట్ నెంబర్స్తో సహా అనెక్సూర్ పెట్టి సార్ ఫీజు కట్టి సార్ ఇది రెగ్యులరైజ్ చేయాలి మీరు అని పంపారు. పంపిన తర్వాత వాళ్ళు ఏం చేసినారు, they communicated. BP ఆచార్య అని ఐఏఎస్ ఆఫీసర్ అప్పుడు జీ హెచ్ఎండిఏ కమిషనర్, ఆయన తర్వాత జైలు పోయిండు ఆయన. బీపీ ఆచార్య ఆయన హెడ్డింగ్ తోటి సంతకం పెట్టి ఇగో ఈ ఈ ప్లాట్లన్నిటికీ ఈ లేఅవుట్కు రెగ్యులైజ్ చేయడానికి ఇంత పైసలు కట్టాలని రాసిండు. ఇప్పుడు రాసిండు అయితే కానీ మరి వాడు వచ్చి చూస్తే గ్రౌండ్లో ఉండాలి కదా, భూమిలేవి ఈ ప్లాట్లు. ఇప్పుడు నార్మల్ ఎలా అయితే వాడు ప్లాటు అంటే నాలుగు దిక్కుల రాళ్ళు చూస్తాడు, రోడ్డు చూస్తాడు, ఇవన్నీ చూసి ఇస్తాడు, లేఅవుట్ చూస్తాడు.
అప్పుడు ఏం చేయాల్సి వచ్చిందంటే ఈ సెకండ్ స్టేజ్ వరకు ఏందో ఫస్ట్ కాంపౌండ్ వాల్ పెట్టడం అయింది. వాడు కూలగొట్టుతా అని వచ్చిండు, గవర్నమెంట్ భూమి ఉన్నదని చేసిండ్రు. వీళ్ళని తీసేసినాక ఆరు ఎకరాల పన్నెండు గుంటలు నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కబ్జాలు అన్నాడు. ప్లాట్లు ఉన్నాయి అక్కడ, నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ ఇక్కడ ఉంటుంది. ఈ తప్పుడు ఆరోపణతో ఇదంతా రాజకీయ ప్రేరేపణ ఇదని చెప్పేసి మంత్రి దగ్గర పోయినాం, అన్నీ చేసినాం, కొట్లాడినాం, ఆఖరి పర్మిషన్ తీసుకున్నాం, కాంపౌండ్ వాల్ కూడా కొట్టకుండా ఒక ఇంజక్షన్ తీసుకున్నాం, హైకోర్టుకు పోయినాం. హైకోర్టు జడ్జి ఏమిచ్చిండు విఎస్ రావు అని, ఇది నై టూ థౌజండ్ ట్వెల్వ్ నా అంటే ఇది బౌండరీ డిస్ప్యూటు రెవెన్యూ దాంట్లో సెటిల్ చేసుకోమని రాసిండు. అదేమో గవర్నమెంట్ భూమి అనేది. ఇది కాకుండా అందరికి వీళ్ళకి సబ్ అంటే ఈ ఈ ప్లాన్ చేసుకొని కాంపౌండ్ వాల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంది, రీకన్స్ట్రక్షన్ ఆఫ్ లేఅవుట్. అంటే already on paper your reconstructed, your submitted to H M D. ఇక్కడ లేఅవుట్ మళ్ళీ కూర్చోబెట్టి రీకన్స్ట్రక్షన్ చేయాలి కదా. Reconstruction it took about three to four years. రెండు వేల పన్నెండు వరకు పర్ఫెక్ట్గా రీకన్స్ట్రక్షన్ చేసినాం. అయిన తర్వాత అప్పుడు ఎల్ఆర్ఎస్ ఇండివిజువల్ కట్టుకోవచ్చు అన్నారు. వీళ్ళందరూ కలిపి కట్టడం అంటే మొబిలైజ్ కష్టం అని చెప్పి కట్టండి అని చెప్తే ఆల్ ప్లాట్ ఓనర్స్ ఇదే లేఅవుట్ కాపీ పెట్టుకొని హెచ్ఎండి సబ్మిట్ చేసింది. They got L R S certificates two thousand thirteen fourteen. అయిన తర్వాత ఏమైంది జరిగా టూ థౌజండ్ ఫోర్టీన్లో నా దగ్గర వీళ్ళు ఏం చేసిండ్రు, ప్లాట్ అదంతా చేసి మూడు కోట్లు వా he has led it. అయితే వచ్చి తన్నుకుని నా దగ్గరికి వచ్చి సార్ మీరు ఉండాలంటే అప్పటికి టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఫోర్టీన్ దాకా నేను లేను దాంట్లో. అయితే అయితే కాంట్రాక్టర్ మీరు పని చేయండి అన్నారు. అయితే కాంట్రాక్టర్ I been working, అర్థమైందా? అయితే నా ప్లాట్లు కూడా ఉన్నాయి కదా, పది కోట్ల ఇరవై ఆరు లక్షలు జమ చేసింది. ఎస్టిమేషన్ కాస్ట్ ఏంటంటే యాభై ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షల పదిహేను వేల రూపాయలు ఎస్టిమేట్ కాస్ట్. ఒక్కొక్క దాని components, three components. First compound wall, second layout return, levelling and levelling అంటే ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇప్పుడు మీరు నున్న కనపడుతున్నాయి, ఇది కూడా మొత్తం కొండలు గుట్టలు లోయలు ఆ రోజుల్లో తెలుసు అప్పుడు చూసాం.
కొండల ప్రాంతం. నేను చిన్నగా ఉన్నప్పుడు తిరిగినాను సార్, ఇక్కడ చూశాను.
అయితే అవన్నీ చేసి ఎక్కడెక్కడ టూ థౌజండ్ కూర్చోబెట్టినాం. ఇక మూడో పని అమ్యూనిటీ జనరేషన్. ఈ లోపల తన్నుకొని నా దగ్గరకు వచ్చాను, తన్నుకొని వచ్చి నన్ను నిలబడి నేను ప్రెసిడెంట్ అయినా two thousand fourteen fourteenth December నాడు అప్పుడు అప్పుడే మెంబర్షిప్ ఇచ్చింది నాకు. అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేము మీటింగ్ కండక్ట్ చేసి మళ్ళీ ఇది ఆ సారి ఏడేళ్ళు అయిపోయింది అని మళ్ళీ రీఎస్టిమేట్ చేసినారు. ఉన్నది అది ఇప్పుడు అంటే మిగిలిన పని కోసం twenty seven crores sixty twenty seven crores sixty four lakhs ఖర్చు వచ్చింది అప్పటికి. ఇంకా ఇరవై తొమ్మిది లక్షలు సుమారు ఖర్చు అంటే కలెక్ట్ కావాలి. దీంట్లో ఆరు వందల యాభై మంది ఏడు వందల నుంచి వాళ్ళు ఏం చేసినట్టు ప్లాట్ల దందా చేయొద్దని ప్రెసిడెంట్ అయినాక స్ట్రిక్ట్గా చేసి మినిట్స్ రాయించి ఇప్పటి నుంచి కార్యవర్గ ఎవడు ప్లాట్ల దందా చేయొద్దు, ఎవరు కరెక్ట్ అంటే కట్టని వాడు కలెక్ట్ చేసి చేయాలని రాసినందుకు అందులో కోటీశ్వరుడు అయిన వాడు ఒకడు ఇంకో కొందరు తీసుకొని పోయి
ఆఖరికి నా మీద దుష్ప్రచారం ఏంటంటే వీడు ఉన్నంతకాలం ఇక్కడ ఆటలు తాగదు కదా అని మళ్ళాడి పది కోట్లు ఇస్తే వాడు కాంపౌండ్ వాడు పెట్టిండు, ఇది చేయలేదు చేయలేదు అన్నాడు. ఇంట్లో కాగితాలు ఉంటాయి, సరిగ్గా ఎవరు చూడరు. ఇంకోటి, ఒక పని చేసినప్పుడు దానికి బ్యాలెన్స్ షీట్స్ ఉంటాయి, తర్వాత దాని ఇది IT returns ఉంటాయి. ఇవన్నీ వాడు చూడలేదు. పది కోట్లు ఇరవై ఆరు లక్షలని వాడు మొదలు పెట్టిండు. ఆఖరికి నన్ను బదనాం చేస్తే నేను విడ్రా అయిపోతా అనుకున్నాడు. I did not go back, I fought it out. లాస్ట్కి ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్లో ఓ సంఘం పెట్టిండ్రు ఈ రాజకీయ నాయకులు. ఇక్కడ సంఘం పెట్టడానికి ఒకటే ఒక కారణం, హనుమంత్ రెడ్డి అనేవాడు ఒకరోజు నాతో వచ్చి కాంపౌండ్ వాళ్ళు పెడితే రోడ్డు కబ్జా పెడితే తప్పన్న. నువ్వేమన్నా అంటే నేను ప్రెసిడెంట్ను అసోసియేషన్, నేను పెట్టిస్తూ చూడన్నాడు. పదిహేను రోజులు ఆడ మీటింగ్ పెట్టిండు ఓపెన్ ల్యాండ్లో. పెట్టిన నెల రోజులకు మళ్ళీ ఏం చేసిండు, వీళ్ళందరినీ గ్యాదర్ చేసిండు. ఆడ స్టేట్మెంట్లు ఏంటంటే హనుమంత్ రెడ్డి మనకు పర్మిషన్ ఇస్తాడు, సాయిల్ అనేవాడు ఇల్లు కడతాడు. సాయిల్ ఎవరు, మొదటి నుంచి ఇక్కడ చెట్టు కొట్టేవాడు, నాకు బాగా తెలిసినవాడు. లాస్ట్కి ఏం చేసిండు, వీళ్ళు ఉండగా ఒక ఫార్టీ ఫీట్ రోడ్, అది ఒకటే థర్టీ ఫీట్ ఉండే, అక్కడికి పోయినాక ఫార్టీ ఉంటుంది. ఇక్కడ సెకండ్ సర్కిల్ దగ్గర నుంచి కింది దాకా ఒక ఫార్టీ ఫీట్ రోడ్ చేసినాం. దీనికి ఫుట్పాత్లు కూడా కట్టి ఉంటాయి. దాన్ని ఏం చేసిండు, పన్నెండు ఫీట్లు కబ్జా పెట్టిండు, ఇరవై ఎనిమిది ఫీట్ల రోడ్డు మీరు పోతే కనిపిస్తుంది. ఇదేం చేసిండు, మెయిన్ రోడ్డు దాన్ని ఐదు ఫీట్లు కబ్జా పెట్టినాక నేను హైకోర్టు రిటేషన్ ఏమంటాడంటే దాని స్టేట్మెంట్ రవీంద్రనారాయణ అడ్వకేటు, ఇది కూడా హెచ్ఎండి వాడు వంద చేసినప్పుడు వెనక జరుపుతా అన్నాడు. నువ్వు వంద చేసిన వెనక ఇప్పుడు ఐదు ఫీట్లు అయిపోయింది కదా, మరి ఇటు అటు అరవై ఐదే ఉన్నది కదా, how much ఇటు లూజ్ అవుతాడు అటు లూజ్ అవుతాడు కదా, ఇది తప్పు కదా అని చెప్పాను. It is still pending, అది ఫైనలైజ్ కాలేదు. ఇప్పుడు దీని మీద ఏం చేసినామంటే అసోసియేషన్, అప్పుడు నేను ప్రెసిడెంట్ కదా, we filed suit against this fellow, అది ఉన్నది. అది కాకుండా భూమి సంగతి ఏంటంటే అది A sector in fifth phase, ఏ సెక్టర్లో ఎకరం ముప్పై ఎనిమిది గుంటలు ఈ యాభై సర్వే నెంబర్ అమ్ముడు పోయింది. ప్లాట్లు అమ్మినాం, డాక్యుమెంట్స్ ఉన్నాయి. దాన్ని పది ఎకరాల పంతొమ్మిది ఎకరాల రెండు గుంటల అక్కడ రాసిండు చూడండి. దాన్ని ఏం చేసిండు, ప్లాట్లు అమ్మిన జాగా కమర్షియల్ అవుతుంది, దాన్ని అగ్రికల్చర్ డిక్లేర్ చేసి పట్టేదారు రైతు బంధు చెక్కులు తీసుకుంటాడు.
ఎస్.
నేనేం చేసిన అంటే ఇవన్నీ తెప్పించి ఆర్టీఏలో I filed a suit. గవర్నమెంట్కు పెడితే గవర్నమెంట్ ఎవరు పట్టించుకోలే, అవి కలెక్టర్ పట్టించుకోలే. I went to high court, it is going on. ఇంకోటి ఒక ఏడు దొంగ లేఅవుట్లు ఇచ్చిండు, దానికి కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చింది, అది కూడా పెండింగ్ ఉన్నది. ఆఖరికి ఏమైంది, దాని మీద యాక్షన్ తీసుకోకపోతే, ఎందుకంటే ఎమ్మెల్యే వాళ్ళే, జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళే, డీపీ వాడే, అందరు వాళ్ళే, తీసుకోకపోతే కలెక్టర్ మీద కాంటెంప్ట్ వేసిన అప్పుడు కలెక్టర్ హరీష్ ఆయన కౌంటర్ వేసి ఏం చేసిండంటే మళ్ళా డిఫెండ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇన్కంబెంట్
ఇది కలెక్టర్ can take criminal action against the ex sarpanch, అది ఉన్నది, it is going on. This fellow wanted to protect him. వీడు చేసిన పని ఏంటంటే ఇంకా పెద్దోడిని కలుపుకొని చుట్టపోని ఆఖరికి ఏంటంటే అతన్ని లీడ్ చేశాడు. పాత లేఅవుట్లన్నీ పట్టుకొచ్చి ఇండ్లు ఉన్నది ఇండ్లు ఉన్నది అన్ని పొక్క చేస్తే లాస్ట్గా హైడ్రా ఆయన వచ్చిండు. మూడే విషయాలు ఆయన రాసింది నాకు, నేను జవాబు రాసినా కూడా ఆయన పట్టించుకోలేదు, చదవలేదు.
ఎస్ సార్, కోర్టును ధిక్కరించి చేశారు అని చెప్పేసి ఆరోపణ ఉంది, మీరు చేస్తున్నారు.
చేసిండు చేసిండు అయిపోయింది. కానీ అయిపోయింది.
సార్ ఫైనల్గా ఇప్పుడు మీరు ఏం చెప్తారు?
ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక్కటే, మనందరం ఈ దేశ పౌరులుగా మనకు స్వేచ్ఛగా సర్వ స్వతంత్రంగా బాధ్యతాయుతంగా బతికే హక్కు ఉన్నది. నేను ఒక బాధ్యతాయుత పౌరుణ్ణి. తర్వాత నా దగ్గర ఎక్కడ తప్పున్నా నిజంగా జరిగితే తెలియకుండా జరిగిపోవచ్చు కదా, అది దిద్దుకునేవాడిని నేను. అట్లాంటిది ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆయన చేసిన తప్పులో ఒక్క కేసు, రెండు కేసులు, మూడు కేసులు, నాలుగు కేసులు, డ్యామేజ్ సూట్లు, కాంటెంప్ట్లు, రికవరీ సూట్లు ఇవన్నీ వేస్తున్నాం. I'm damn busy. అంటే నిన్న సమయం దొరకలేదు. ఇక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నది కదా, దానికి ఏమైందంటే హైకోర్టు పోతే వాడు ఆర్డర్ ఇచ్చిండు, ఇప్పుడు నువ్వు వచ్చి కొలుసుకోవాలి కదా, జాయింట్ సర్వే చేయమన్నాం.
సార్.
చేసిన సర్వే రిపోర్ట్ ఉంది, ఏడీ సర్వే ఉన్నది, సీడీ ఉన్నది. తర్వాత దాన్ని సీడీ ఇప్పుడు రీడ్ చేయరాదు కాబట్టి పెన్ డ్రైవ్ కూడా చేసి పెట్టినాం. దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోక ఎప్పటిదాకా టూ థౌజండ్ సిక్స్టీన్లో మళ్ళా ఆయన ఎవరు, జస్టిస్ రామచంద్రరావు రెండు వేల పన్నెండు కేసు జస్టిస్ రోహిణి ఆర్డర్ ఇచ్చింది not to touch. ఇవన్నీ ఉండగా రామచంద్రరావు గారు లాస్ట్కి ఏం చేసిండంటే you not అంటే you are not followed the judgement of so and so. ఇది ఎందుకంటే బౌండరీ డిస్ప్యూట్ నువ్వు కొనుక్కోవాలి, జాయింట్ సర్వే మేము ఇచ్చినాం ఎంఆర్ఓకు, ఆ పెనాల్టీ ఇయర్ దాకా కట్టలేదు. నిన్ననే నేను ఆమె దగ్గర పోయినా, ఎవరు కలెక్టర్ దగ్గర, మన సారీ తహసీల్దార్ దగ్గర. తహసీల్దార్ అంటే ఆమె అప్పుడు లేకపోతే డిప్యూటీ తహసీల్దార్ మాట్లాడి, సార్ ఈ లెటర్ ఇట్లా తీసుకురండి సార్ అంటే ఇక్కడ రాసుకొని పోయేవరకు ఐదు గంటలైంది, రేపు పట్టుకెళ్ళండి అన్నది. ఆమెకు అన్ని ఇస్తానా, ఆమె కనుక చేయకపోతే ఆమె మీద I'm going to file a writ petition or contempt.